ఒక ఇంపార్టెంట్ అయిన ఏ తారీఖులో ఉండే ఇంపార్టెంట్ అయిన అంశాల గురించి మీ అందరికీ చెప్పడం అనేది జరుగుతుందండి. అక్టోబర్ 2 మన జాతిపిత, అలానే శాంతి, అహింస, అలానే సత్యం అని మన ఇరువులతో పరిచయం చేసిన మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి అండి. ఇవాళ అక్టోబర్ 2 అనేది. ఆయన 1869 అక్టోబర్ 2న గుజరాత్లోనే పోర్బందర్లో మనకి జన్మించడం అనేది జరిగింది. చిన్న వయసులోనే మనకి నిజాయితీ, అలానే ధైర్యము, అలానే లండన్లో ఆయన న్యాయ విద్య అనేది అభ్యసించడం అనేది మనకి జరిగిందండి. మహాత్మా గాంధీ గారు గొప్ప వ్యక్తి. అలానే ఆయన గురించి మనము అనేక విషయాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన మనకి భారత స్వతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర అనేది పోషించడం అనేది జరిగిందండి. ఆయన్ని మనకి 1869 అక్టోబర్ 2న ఆయన జయంతి అనేది మనము జరుపుకుంటూ ఉంటాము. మరీ ముఖ్యంగా ఆ రోజుల్లో మనకి నిజాయితీ, ధైర్యంతో, విలువలతో కూడిన ఒక గొప్ప నాయకుడిగా గాంధీ గారు వెలిచారు. లండన్లో ఆయన న్యాయ విద్యను అనేది అభ్యసించడం అనేది జరిగిందండి. దక్షిణాఫ్రికాలో వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా ఆయన సత్యాగ్రహం అనే దాన్ని ఆయన ప్రారంభించడం అనేది మనకి జరిగింది. అలానే గాంధీ గారు స్వతంత్ర పోరాటంలో అనేక సమస్యలు కూడా అనేక అంశాల్లో మనకి పాత్ర అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానిలో భాగంగా చంపారన్ సత్యాగ్రహం అనేది ఆయన 1917లో మనకి స్టార్ట్ చేయడం అనేది జరిగింది. రైతుల సమస్యల కోసము ఆయన ఈ యొక్క చంపారన్ సత్యాగ్రహం అనేది 1917లో ఆయన 18లో పంట నష్టపోయిన రైతులకు సాయం చేయడానికి ఆయన ఖేడా ఉద్యమాన్ని 1918లో మనకి చేయటం అనేది జరిగింది. అలానే నాన్ కోఆపరేషన్ ఉద్యమము, దీన్నే మనము 1920-22లో ఆయన బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజలను ఐక్యం చేయడానికి ఈ యొక్క నాన్ కోఆపరేషన్ ఉద్యమం అనేది చేశాడు. అలానే దండి యాత్ర 1930లో ఉప్పుపై ఏదైతే పన్ను వేశారో ఆ పన్నుకు వ్యతిరేకంగా గాంధీ గారు దండియాత్ర అనేది 1930లో చేయటం అనేది జరిగిందండి. అలానే క్విట్ ఇండియా ఉద్యమము 1942లో గాంధీ గారు దేశ స్వతంత్రం కోసము, ఐక్యం కోసము పిలుపు ఇస్తూ క్విట్ ఇండియా ఉద్యమాన్ని 1942లో మనకి చేయటం అనేది జరిగింది. గాంధీ తత్వాలు కనుక చూస్తే మనకి నాన్ వైలెన్స్, మరీ ముఖ్యంగా అహింస అనే దాన్ని ఆయన అత్యధికంగా ప్రాముఖ్యత ఆయన పిలుపునివ్వటం అనేది జరిగిందండి. అలానే హింసతో కాదు శాంతితోనే మార్పు అనేది సాధించగలమని గాంధీ గారు నిరూపించారు. అలానే సత్యము, ట్రూత్ అంటే సత్యము, నిజము కోసము జీవించటము కూడా గాంధీ జీవితాల్లో ఒక గొప్ప ఆదర్శవంతమైన ప్రయాణం అండి. అలానే సత్యాగ్రహము పీస్ఫుల్ ప్రొటెస్ట్ అంటే శాంతియుత పోరాటం అండి. శాంతియుతంగా పోరాటం చేయడమే గాంధీ గారు నేర్పించారు. అలానే స్వదేశీ దేశీయ వస్తువులను ప్రోత్సహించడము, మరీ ముఖ్యంగా దేశీయ వస్తువులను, స్వదేశీ వస్తువులను ఆయన ఖద్దరు అలాంటి వస్తువులను, ఖాదీని బాగా అత్యధికంగా గాంధీ గారు ప్రోత్సహించడం అనేది జరిగిందండి. అలానే మనకి గ్రామీణ అభివృద్ధి, మరీ ముఖ్యంగా భారతదేశము గ్రామాల్లో ఉంది అని చెప్పటము కూడా మనకి గాంధీ గారి ముఖ్య ఉద్దేశం అండి. అలానే ఆయన అనేక వారసత్వము, ప్రాముఖ్యత, అత్యంత ప్రాముఖ్యత అనేది పెంపొందించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన ప్రభావం అనేది ఇప్పటికి కూడా కనిపిస్తుందండి. మనకి మార్టిన్ లూథర్ కింగ్, అలానే నెల్సన్ మండేలా వంటి గొప్ప ప్రముఖులు కూడా గాంధీ సిద్ధాంతాలు అనేది ఆచరించి వాటిని అమలు పరిచారండి. ఈ విధంగా ప్రపంచంలోనే గొప్ప నాయకులుగా వాళ్ళు అవతరించడం అనేది జరిగింది. నీటి సమస్యలు కూడా మనకి గాంధీ తత్వం బోధిస్తుంది. శాంతి అలానే పర్యావరణ అంశంలో మనకి గాంధీ గారి యొక్క మార్గాలు అనేది మనకి శాంతిని చూపిస్తాయి. అలానే సమానత్వం అండి. గాంధీ ఆలోచనలు ఇప్పటికీ అవసరము. విద్యార్థులు, యువత మరీ ముఖ్యంగా గాంధీ ఆచరణలు అనేది నేర్చుకొని ఇవాళ తరానికి కొత్త మార్గదర్శకాలు అనేది మనకి చూపించాలండి. అలానే మహాత్మా గాంధీ ఒక మనిషి మాత్రమే కాదు, ఒక తత్వం అండి. ఆయన చూపిన మార్గము కూడా మనకి మన సమాజాన్ని శాంతి, సత్యము, సమానత్వం వైపు నడిపిస్తుంది. అలానే మనకి అందరము కలిసి ఆయన ఏవైతే చెప్పారో వాటి బోధనలన్నీ ఆచరిద్దామండి. అలానే ఇవాళ అంతర్జాతీయ అహింసా దినోత్సవం కూడా గాంధీ జయంతి రోజునే మనము జరుపుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇంటర్నేషనల్ నాన్ వైలెన్స్ డే అని జరుపుకుంటాము. గాంధీ జయంతి అక్టోబర్ 2న 2007లో UNGC ఏదైతే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఉంటుందో దాన్ని మనకి గాంధీ జయంతి రోజునే అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించింది. దీనిలో భాగంగా మనము అహింస, శాంతి, సహనము, అలానే అవగాహన, మానవ హక్కులు అనే విలువలు, అలానే సత్యము, శాంతి మార్గంలో సమస్యలు అనేది మనము పరిష్కరించుకోవచ్చని, అలానే అహింస పరమోధర్మని ఉద్దేశంలో భాగంగా అంతర్జాతీయ అహింసా దినోత్సవాన్ని గాంధీ జయంతి రోజైన అక్టోబర్ 2న ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనకి గాంధీ గారి ముఖ్య స్వతంత్ర పోరాటంలో మనకి గాంధీజీ పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్. మరొకసారి చెప్తాను. ఆయన మొట్టమొదటిగా ఆయన సంపారణ అనే సత్యాగ్రహాన్ని చేశాడండి 1917లో రైతుల సమస్యల కోసము. అలానే ఖేదా ఉద్యమాన్ని 1918లో చేశారు, పంట నష్టపోయిన రైతులకు సహాయం చేయడానికి. అలానే ఆయన నాన్ కోఆపరేషన్ ఉద్యమం చేశారు 1920-22లో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజలను అనేది ఐక్యం చేయడానికి ఉద్దేశంలో భాగంగా ఈ యొక్క నాన్ కోఆపరేషన్ ఉద్యమం అనేది చేయటం అనేది జరిగిందండి. అలానే గాంధీ గారు దండియాత్ర అనేది 1930 సంవత్సరంలో చేశారు. ఉప్పుపై పన్నుకు వ్యతిరేకంగా ఏదైతే ఆ రోజుల్లో సాల్ట్ పై కూడా మనకి బ్రిటిష్ గవర్నమెంట్ అనేది పన్ను అనేది విధించడం అనేది జరిగిందండి. ఉప్పు అనేది ప్రతివాడు తినేది, అంటే పేద ధనిక అనే తేడా లేకుండా అందరికీ కూడా వాడే పదార్థము ఉప్పు. అలాంటి ఉప్పు మీద కూడా మనకి పన్ను అనేది వేశారు స్వతంత్ర ఉద్యమం సమయంలో. దాన్నే ఆయన ఆదర్శంగా తీసుకొని ఉప్పుపై పన్నుకు వ్యతిరేకంగా దండి యాత్ర నుంచి ఆయన యాత్ర అనేది ప్రారంభించారు. ఈ యొక్క యాత్ర అనేది 1930లో జరిగింది. ఇదే ఆయన జీవితాన్ని అనేది మార్చివేసిందండి. అలానే ఆయన చివరిలో క్విట్ ఇండియా ఉద్యమంలో అత్యంత చురుగ్గా మనకి పాల్గొనాలని పిలుపునిచ్చారు 1942వ సంవత్సరంలో. అలా ఆయన దేశ స్వతంత్రం కోసము మనకి అత్యంత ఐకమత్యంతో పిలుపునిచ్చిన స్వతంత్ర పోరాటమే క్విట్ ఇండియా ఉద్యమం అండి. అలానే గాంధీ గారి ఏదైతే మనకి తత్వాలు చాలా ఇంపార్టెంట్, అహింస, నాన్ వైలెన్స్, అలానే హింసతో కాదు శాంతితో మార్పని, అలానే సత్యము, నిజం కోసం జీవించడము, అలానే సత్యాగ్రహము, పీస్ఫుల్ ప్రొటెస్ట్ అంటే శాంతియుత పోరాటమే మనకి చివరికి విజయం సాధించగలుగుతామని తత్వాన్ని ఆయన మనకి అలవాటు చేశారు. అలానే స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలని, దేశీయ వస్తువులను ప్రోత్సహించడం ద్వారా గ్రామీణాభివృద్ధి సాధ్యపడుతుందని కూడా గాంధీ గారు తన సిద్ధాంతాల్లో పేర్కొనడం జరిగిందండి. ఈ యొక్క గాంధీ జయంతిని మనం తీసుకొని ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ అహింసా దినోత్సవం అనేది మనం జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఇది 2007 నుంచి. అలానే మనకి ఇవాళ అనే దేశము ఇవాళ స్వతంత్ర ఇండిపెండెన్స్ డే అనేది జరుపుకుంటుందండి. ఇది గినియా అనే దేశము మనకి భారతదేశానికి గినియాకి సహకారంలో మనకి చాలా ముఖ్య దేశము. ఇది ఆఫ్రికాలో ఉంటుంది గినియా అనేది. ఈ గినియా అనే దేశము మనకి సౌత్ కోఆపరేషన్లో మనకి అత్యంత ప్రాముఖ్యమైన దేశం అండి. దీనికి 1958లోనే మనకి గినియాకి అధికారిక దౌత్య సంబంధాలు అనేది ఏర్పడ్డాయి. అలానే 2019లో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఈ యొక్క గినియా పర్యటన చేశారు. దీనిలో భాగంగా ఆయనకి నేషనల్ ఆర్డర్ ఆఫ్ మెరిట్ అనేది ఆ దేశ సివిల్ అవార్డు అనేది, అత్యున్నత సివిల్ అవార్డు అనేది ప్రదానం చేయటం అనేది జరిగింది. అలానే మనము గినియా నుంచి bauxite, golds, diamonds, iron ore వంటివి వ్యాపారం అనేది చేస్తున్నాము. అలానే గినియాకి మనము లైన్స్ ఆఫ్ క్రెడిట్ ద్వారా అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులకు సహకారం అనేది భారతదేశం అనేది అందించడం అనేది జరుగుతుందండి. అలానే మనకి ఆరోగ్యము, విద్యలో కూడా మనము ఆ యొక్క గినియా విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు భారతదేశంలో చదువుకోవడానికి స్కాలర్షిప్స్ అనేది అలానే మన గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ అనేది చేస్తుంది. అలానే వైద్య సహాయం చేస్తుందండి. ఎవరైతే గినియా నుంచి భారతదేశానికి వైద్యం కోసం వస్తారో వాళ్ళకి ఆ వైద్యపరంగా ఖర్చులు కూడా భారతదేశం అనేది భరాయిస్తుందండి. ఈ విధంగా మనకి గినియాకి మధ్య అత్యున్నత స్థాయిలో సంబంధాలు అనేది ఉన్నాయి. ఈ యొక్క గినియా అనే దేశము ఇవాళ స్వతంత్ర దినోత్సవం అనేది జరుపుకుంటుందండి. ఈ విధంగా మనకి సౌత్ సౌత్ సహకారంలో గినియా అనేది అత్యంత భాగస్వామ్యమైన దేశము. ఇది మరీ ముఖ్యంగా ఇవాళ నేను చెప్పదలుచుకునే అంశం గాంధీ జయంతి గురించి, అలానే మరొక అంశమైన ఇంటర్నేషనల్ మనకి నాన్ వైలెన్స్ డే గురించి, అలానే గినియా యొక్క ఇండిపెండెన్స్, అలానే గినియాకి మనకి ఉన్న సంబంధాల గురించి చెప్పానండి. Please like and subscribe. Thank you for watching.